నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట రైస్ క్యాన్వాస్ అసోసియేషన్ నందు బుధవారం ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్, ఆర్యవైశ్య ప్రముఖులు ఆంధ్రరత్న టైగర్ కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతి సందర్భంగా ఆర్యవైశ్య ప్రముఖులు, ఆర్యవైశ్యులు, ఆర్యవైశ్య పెద్దలందరూ కలిసి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా దైవం మా పెద్దాయన కొణిజేటి రోశయ్య ఆర్యవైశ్యులకు చేసినటువంటి త్యాగం రాష్ట్రానికి అనేక పథకాలను గవర్నమెంట్తో ప్రభుత్వంతో పోరాటం చేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుడిగా వారు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య అధ్యక్షులుగా కూడా పనిచేశారు. రాష్ట్రంలోనే ఎవరూ ప్రవేశపెట్టిన పథకాలు తీసుకొచ్చారు. అటువంటి వ్యక్తిని జన్మజన్మలకు మనం మర్చిపోలేని వ్యక్తి అని మరి ఈనాడు నెల్లూరు పట్టణంలో ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. వారికి మా ఆర్యవైశ్య మహాసభ తరఫున ఒక విన్నపాన్ని తెలియజేస్తున్నాం. ఇటువంటి నాయకుడు మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి నెల్లూరు నడిబొడ్డున మున్సిపాలిటీలో కొణిజేటి రోశయ్య కంచు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం మాకు పర్మిషన్ ఇప్పించాలని మా నెల్లూరు పట్టణ ఆర్యవైశ్య మహాసభ తరపున కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి షేగు షణ్ముగరావు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఆర్గనైజర్ కోట గురుబ్రహ్మం, అర్బన్ ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, అర్బన్ ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి కోటా సత్యనారాయణ, కన్యకా పరమేశ్వర దేవస్థానం గౌరవ సలహాదారులు M P Anjaneyulu, chamber of commerce అధ్యక్షులు దాసా లక్ష్మీనారాయణ, పివి శేషారావు, పడమల రమేష్, భవనాసి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ, నా పేరు సేగు షణ్ముగరావు, మహాసభ ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తమిళనాడు మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారికి Nellore rice canvassing agents association నందు ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవైశ్య ప్రముఖులు, అసోసియేషన్ సభ్యులు, ఆర్యవైశ్య పెద్దలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మరి మా పెద్ద ఆయన గౌరవనీయులు పూజ్యులు ఆంధ్రరత్న టైగర్ కొణిజేటి రోశయ్య గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి చెప్పుకుంటా పోతే రోశయ్య గారికి ఒక వెయ్యి పేజీల పుస్తకం కూడా చాలదు. వారు చేసినటువంటి త్యాగాలు ఆర్య వైశ్యులకి కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, అనేక పథకాలను గవర్నమెంట్తో ప్రభుత్వంతో పోరాటం చేసి మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుడిగా వారు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. వారు చేయనటువంటి పదవులు లేవు పదవులు లేవు. మరి వారు రాష్ట్రంలోనే ఇంతవరకు ఎవరూ ప్రవేశపెట్టని పదహారు సార్లు వారు మరి అసెంబ్లీలో బడ్జెట్ని, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి వారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రాన్ని రూపుదిద్దుకోవడం జరిగింది. మరి అటువంటి మహనీయుడికి మనం ఎంత నివాళులు అర్పించినా కూడా చాలదు. అటువంటి వ్యక్తిని మనం జన్మ జన్మలకు కూడా మర్చిపోని వ్యక్తి. మరి ఈనాడు నెల్లూరు పట్టణంలో మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం. ఈరోజు తెలుగుదేశం గవర్నమెంట్ నెల్లూరులో ఉంది, రాష్ట్రంలో ఉంది. నెల్లూరులో ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు. మరి వారికి మా ఆర్యవైశ్య మహాసభ తరఫున మేము ఒక విన్నపాన్ని తెలియజేస్తున్నాము. ఇటువంటి మాజీ గవర్నర్గా పనిచేసినటువంటి తమిళనాడుకి, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రోశయ్య గారికి నెల్లూరు నడుపొడ్డున మున్సిపాలిటీలో కొణిజేటి రోశయ్య గారి కంచు విగ్రహాన్ని స్థాపించేందుకు విగ్రహ ప్రతిష్టకి వారు మాకు మున్సిపాలిటీలో పర్మిషన్ ఇప్పించాలని చెప్పి మా నెల్లూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున, మా ఆర్యవైశ్య మహాసభ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మున్సిపాలిటీని కోరుకుంటూ, ముఖ్యంగా మన మంత్రివర్యులు నారాయణ గారికి, మన మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారిని ముఖ్యంగా కోరుకుంటూ, మేయర్ గారికి కూడా ఈ యొక్క మా యొక్క విన్నపాన్ని విన్నవించి వారి దగ్గర మాకు పర్మిషన్ ఇప్పించేదారుగా మేము కోరుకుంటున్నాము. అలాగే భారతరత్న కూడా రోశయ్య గారికి ఇప్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మరి ఈ యొక్క కంచు విగ్రహ ఆవిష్కరణకి స్థలాన్ని కేటాయిస్తే మా వైశ్య సంఘం తరఫున మా ఖర్చులతో మేము ఈ యొక్క కాదు కాదు విగ్రహ ప్రతిష్ఠ కానీ విగ్రహాన్ని కానీ మేము ఆర్యవైశ్య సంఘం తరఫున నిర్మించుకుంటాము. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు దీన్ని గమనించి మాకు వెంబడే తీర్మానం చేయగ మన మున్సిపాలిటీలో తీర్మానం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకేనా?
నా పేరు కోట గురుబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్. ఈరోజు మన కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులర్పించడానికి మా ఆర్యవైశ్య సంఘ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా ఎంతోమంది ముఖ్యమంత్రుల దగ్గర ఆర్థిక మంత్రులుగా కానీ అనేక మంత్రి పదవులు నిర్వహించి, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అలాగే తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా అనేక కార్యక్రమాలు చేసి అనేక పదవులు అనుభవించి ఎటువంటి మచ్చ లేకుండా ఉన్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉంటే ఒక్క రోశయ్య గారు మాత్రమే. అలాగే ఆయనకి మేము అందరం కూడా నివాళులర్పించడం జరిగింది. ఇందాక మన షణ్ముఖం గారు చెప్పినట్టుగా కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే మేమందరం కూడా మా ఆర్యవైశ్య సంఘం తరఫున మేమందరం కూడా సహకరిస్తామని ఆ ఏర్పాటు చేయాల్సిందిగా మన మంత్రివర్యులు అందరికీ కూడా కోరుకుంటున్నాము. అట్లాగే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకోపోయి ఆయన ఎటువంటి ఎవరితో కూడా ఆ రోజు అసెంబ్లీ టైగర్ అనిపించుకొని అందరి చేత శభాష్ అనుకుంటున్న వ్యక్తి ఎవరన్నా ఉంటే ఒక్క ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి రోశయ్య గారని అందరికీ తెలియపరుస్తున్నాం.
ఈరోజు ఏం చేశారు ఇక్కడ?
ఈరోజు మేము అందరం కూడా ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా వచ్చి వారికి మూడో వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు మన దివంగత రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా మా ఆర్యవైశ్య ప్రముఖులమందరము శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా అందరము ఈరోజు కలిసి రోశయ్య గారికి నివాళులు అర్పించడం జరిగింది. అందులో భాగంగా రోశయ్య గారిని మనము మాకు ఒక వైశ్యుడిగా ఒక ఉన్నత స్థాయిలో ఆయన్ని మనం గౌరవించుకుంటూ ముందుకు పోతున్నాము. అలాగే గవర్నమెంట్ కూడా వీరిని గుర్తించి వీరికి ఒక కాంస్య విగ్రహాన్ని నెల్లూరులో ఏర్పాటు చేసే విధంగా చేయాలని కోరుతున్నాం.